Praise the Lord. దేవుని నామానికి వందనాలు. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరి ఈ దినం కూడా మనం బైబిల్ ధ్యానము, వాక్యం ధ్యానం చేసుకుందాము. మరి చాలా దినాల నుంచి వాక్య ధ్యానము చేయలేకపోతూ ఉన్నాము. అది సమయం కుదరక చేయలేకపోతూ ఉన్నాను. అయితే సండే స్కూల్ పరిచర్య, స్త్రీల పరిచర్య ప్రారంభం చేయటం జరిగినది. దాని కొరకు ప్రార్థన చేయండి. మీ అందరి ప్రార్థన ఎంతో అవసరంగా ఉన్నది. మరి దేవుడు చక్కగా వారి మధ్యలో పరిచర్య జరిగించినట్లుగా, అనేకులు దేవుని తట్టు ఆకర్షింపబడినట్లుగా ప్రార్థన చేయవలనని మరి ఆడ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అందునిమిత్తమై మరి ఫ్రీక్వెంట్గా దేవుని వర్తమాన వీడియోలు పెట్టలేకపోతూ ఉన్నాను. అయినా మరలా ప్రభువు మరి ప్రేరేపిస్తున్న కొలది ఈ వీడియోలు చేయాలి అని చెప్పి మీ ముందుకు వస్తూ ఉన్నా. ఈ దినం మరి వాక్య ధ్యానంలోకి వెళ్ళబోయే ముందు మనము ప్రార్థనతో ప్రారంభం చేసుకుందాం. నాయనా పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు ప్రభువా. నాయనా తండ్రి, మీ మాటలు నాయనా అయా తేనె వంటివి నాయన. మీ మాటలు నాయన అయా ఎంతో జీవము కలిగినవి ప్రభువా. మీరు మాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మీరు మాకు అందిస్తున్న ప్రతి వర్తమానాన్ని బట్టి, ప్రతి ఒక్క విధానాన్ని బట్టి నాయన, మాట్లాడుతున్న విధానాన్ని బట్టి నాయన మీకు స్తోత్రాలు. వింటున్న ప్రతి బిడ్డకు కావలసిన నాయన అయా తండ్రి జీవమును అనుగ్రహించండి. ఎవరితో ఏ వాక్యము నాయన మీరు మాట్లాడనై ఉన్నారో ప్రభు, ఈ వాక్యము వింటున్న ప్రతి బిడ్డకి మేలు కలుగు చేయమని యేసుక్రీస్తు ప్రభు నామం పేరట అడిగి ప్రార్థన చేస్తున్నాను. ఆమేన్. ఈ దినం మనము ధ్యానం చేసుకోవాలనుకుంటున్న ధ్యానాంశము లూకా సువార్త 10వ అధ్యాయము మరి 25వ వచనం నుండి మనం చూస్తూ ఉన్నప్పుడు, ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ప్రభు వారి దగ్గరకు వచ్చి, నేను మరి ఎట్లా దేవుని నిత్య జీవానికి వారసుడు అవ్వాలంటే ఏం చేయాలి అని చెప్పి అడుగుతూ ఉన్నప్పుడు ప్రభు అంటున్నారు, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకముతో నీ ప్రభు అయిన ఈ దేవుణ్ణి ప్రేమించవలెను, అలాగే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెను అని చెప్పి చెప్తూ ఉన్నారు. అప్పుడు అతను ఏమంటున్నాడంటే, నా పొరుగువాడు ఎవడు అనే ప్రశ్న అక్కడ అడుగుతూ ఉన్నప్పుడు ప్రభువు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఇది మనందరికీ చిన్నప్పటి నుంచి తెలిసిందేనండి, మంచి సమరైన కథ. ఏమంటే, ఇదిగో ఒక వ్యక్తి యెరూషలేము నుంచి యెరికోకు వెళుతూ ఉన్నాడు. మధ్యలో దొంగల చేత కొట్టబడి అక్కడ పడిపోయి ఉన్నాడు. యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. అప్పుడు వారు అతని బట్టలు దోచుకొని అతని కొట్టి కొర ప్రాణంతో విడిచిపోయిరి. అయితే అప్పుడు ఆ దారిలో ఒక యాజకుడు వెళ్తూ ఉన్నాడు.
ఆ దారిలో యాజకుడు వెళ్ళి చూశాడు, కానీ పక్కగా వెళ్ళిపోయాడు. మరలా లేవీయుడు ఒకడు ఆ చోటికి వచ్చి చూసి పక్కగా వెళ్ళిపోయాడు. అయితే ఒక సమరయుడు మాత్రం ప్రయాణమైపోవచ్చు అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతన్ని చూసి అతనికి నూనె పూసి ద్రాక్షారసం పోసి అతని మీద జాలిపడి అతని గాయాలను కట్టి పూటకూళ్ళ వాన ఇంటి దగ్గర తీసుకొని వెళ్ళి వాళ్ళకి కొంచెం డబ్బులు ఇచ్చి, మరలా నేను రేపు వస్తాను, ఇంకా ఏమన్నా అక్కరగా ఉంటే కనుక నేను ఆ డబ్బులు చెల్లిస్తాను అని చెప్పినట్లుగా ఉన్నది. ఇప్పుడు ప్రభువు అతన్ని అడుగుతూ ఉన్నాడు, వీరిలో అతనికి పొరుగువాడు ఎవరు అని చెప్పి. అయితే అప్పుడు వాళ్ళు చెప్తున్నారు, ఎవరైతే ఆ దొంగ చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురిలో ఎవరు పొరుగువాడని నీకు తోచుచున్నది అని యేసు అడుగగా అతడు అతని మీద జాలి పడిన వాడే అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఇక్కడ మనం చాలాసార్లు ఈ వాక్యం మనం వింటూ ఉన్నాము, ఆలోచన చేస్తూ ఉన్నాము. అయితే మరలా ప్రభు మనకి ఏమి హెచ్చరిక చేయబోతున్నారు, ఏమి నేర్పించబోతున్నారు ఈ మాట ద్వారా, ఈ వాక్యము ద్వారా అని ఈరోజు మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ప్రభు అంటున్నారు, నీ పొరుగువాడు ఎవరు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అనే ఆజ్ఞ గురించి దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నారు. జ్ఞాపకం చేస్తున్నప్పుడు మనం అనేక సార్లు అనుకుంటూ ఉంటాము, ఎవరు నా పొరుగు వాళ్ళు అంటే ఇదిగో నా పక్కనింటి వాళ్ళు నా పొరుగు వాళ్ళు, లేకుంటే నాకు ఎవరో కొంతమంది సహాయం చేశారు వాళ్ళు నా పొరుగు వాళ్ళు, నా అక్కర్లో వచ్చిన వాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళని నేను ప్రేమించాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటాం. సహోదరి సహోదరుడా, ప్రభు అంటున్నాడు, ఎవరు పొరుగువాడు అంటే ఎవరు ఆపదలో ఉన్నారో. ఈ ఆపదలో ఉన్న వ్యక్తిని మనం యెషయా గ్రంథంలో చూసుకుంటున్నప్పుడు దేవుడు అంటున్నాడు, ఎవరైతే చీకటిలో ఉన్న వాళ్ళకి వెలుగు ఇవ్వడానికి, బలహీనులను బంధింపబడిన వారిని విడిపించుటకును నేను నిన్ను ఎన్నుకున్నాను అని చెప్తున్నారు. మనం చూస్తూ ఉన్నప్పుడు చాలాసార్లు మనకు చేసిన వారికి మనము సహాయం చేస్తూ ఉంటాము, లేకపోతే మన అక్కడికి వచ్చిన వారికే మనము వారికి హెల్ప్ చేస్తూ ఉంటాము. అనేక సార్లు ఇది సహజంగా జరిగేదే. మనము ఎవరైతే మనకు ఆప్తులై ఉంటామో వాళ్ళని మనము ప్రేమిస్తూ ఉంటాము. ప్రభు చెప్తూ ఉన్నారు, నీ పొరుగువాడు ఎవరంటే ఇదిగో ఈ యొక్క వ్యక్తి ఎలా పడిపోయి ఉన్నాడు, ఎట్లా ఆ వ్యక్తికి ఎవరంట పొరుగువాడు, ఎవరు అతనికి సహాయం చేశాడు. ఇప్పుడు చూడండి, అనేక సార్లు ఈ వాక్యం గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు యెరూషలేము నుంచి యెరికోకి వచ్చాడంట. యెరూషలేము నుంచి యెరికోకు వెళ్తున్నాడు. యెరూషలేము అనేది కొండ మీద కట్టబడిన పట్టణము, యెరికో అనేది కొండ కింద ఉన్న పట్టణము అని దిగి వెళ్ళొచ్చు అని ఉంది. అక్కడ మనం చూసినప్పుడు దిగి వెళ్ళొచ్చు అని ఉన్నది. దిగి వెళ్ళొచ్చు అంటే ఇక్కడ కొన్ని విషయాల గురించి మనం ధ్యానం చేసుకుందాం. ఏమంటే యెరూషలేము అనగా దేవుని యొక్క పట్టణము, యెరూషలేము అనగా ఆత్మీయముగా మంచిగా ఉన్న స్థితి, ఆత్మీయముగా ఉన్నతంగా ఉన్న స్థితి. యెరికో అంటే డౌన్ అయిన పరిస్థితి, బ్యాక్ స్లైడ్ అయిన పరిస్థితి అవ్వచ్చు, లేకపోతే ఆత్మీయంగా పడిపోతున్న స్థితి అయినా అవ్వచ్చు. ఆత్మీయంగా పడిపోతున్న స్థితిలో కానీ, లేకపోతే మరి బ్యాక్ స్లైడ్ అవుతున్న స్థితిలో కానీ ఇతను వెళుతూ ఉన్నప్పుడంట దొంగలు వచ్చి అతన్ని కొట్టారు. దొంగలు వచ్చి అతన్ని కొట్టి అతని బట్టలు దోచుకొని వెళ్ళారు. ఇంకా అతన్ని కొన ప్రాణంతో విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ విషయం మనం ఆలోచించేద్దామా? మన ప్రక్కన అనేక మంది ఉంటూ ఉంటారు. మన ప్రక్కన మన సహోదరి సహోదరులే, మనవారే చాలామంది ఉంటారు. వారి యొక్క పరిస్థితి ఏంటి? వారి ఆత్మీయ స్థితి ఏంటి? పతనమైపోతున్న స్థితిలో ఉంటున్నారా? బ్యాక్ స్లైడ్ అయిపోతున్న స్థితిలో ఉంటున్నారా? మనం అనుకుంటూ ఉంటాము, వీళ్ళు ఎందుకు ఇలా అయిపోతున్నారు, వీరి పరిస్థితి ఏంటి, వీళ్ళని ఎవరు మరి వీళ్ళు బాగుపడరా, వీళ్ళు ఎప్పుడు ఇలాంటి పరిస్థితిలోనే ఉంటారా అని చెప్పి మనం అనేక మార్లు వారి గురించి నెగిటివ్గా అనుకుంటాము. మనకు ఆప్తులైతే మనం బాధపడతాము. కొన్ని కొన్నిసార్లు కొంతమంది మనకు శత్రువులైన వారైతే, లేకపోతే మనల్ని మనకు హామ్ చేసిన వాళ్ళైతే, మనకి ఇష్టం లేని గిట్టని వాళ్ళైతే సంతోషం కూడా పడుతూ ఉంటాము. ఏమంటే వీళ్ళు పడిపోయారు, వెనక్కి వెళ్ళిపోయారు అని చెప్పి ప్రభు చెప్తున్నారు. ఇలాంటి వారిని నలిగిన వారిని లేవనెత్తటము, బంధింపబడిన వారిని పైకి లేవనెత్తటం. నిజంగా చెప్తున్నాము, ఈ యొక్క పరిస్థితుల్లో ఉన్న వారి యొక్క హృదయం అంటండి, వారి యొక్క ఆత్మ మూలుగుతూ ఉన్నది. అక్కడ మీరు చూసినట్లయితే కొన ప్రాణంతో అతడు కొర ప్రాణంతో విడిచిపోయారు. అతడు మూలుగుతా అక్కడ పడి ఉన్నాడు, పడి ఉన్న చోటికి వచ్చాడు. మూలుగుతా కొర ప్రాణంతో మూలుగుతా పడిపోయి ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఎంతమంది ఆత్మీయంగా మరి మన ప్రక్కనున్నవారు, మనకు తెలిసిన వారు, మన సహోదరులు, మన వారు పడిపోయిన పరిస్థితిలో ఉన్నారు. మనం అనుకుంటాము, వీళ్ళు మారరా, వీళ్ళ బ్రతుకు ఇంతేనా, వీళ్ళేంటి ఎప్పుడు చూసినా ఇలానే ఉన్నారు, వీళ్ళు మారట్లేదు, వీళ్ళు వేస్ట్ అన్నట్లు మనం అనుకుంటా ఉంటాం. కానీ ప్రభు చెప్తున్నారు, వారి ఆత్మ మూలుగుతూ ఉన్నది. వాళ్ళని పైకి లిఫ్ట్ చేసే వారి కోసము, ఆ గాయాలను నుంచి పైకి లేపే వారి కోసము వారి ఆత్మ మూలుగుతూ ఉన్నది. నాకు సహాయం చేసేవారు ఎవరైనా ఉన్నారా అని చెప్పి వారు రోధిస్తూ ఉన్నారు. సహోదరి సహోదరుడా, ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి వారిని మనం ప్రేమించవలసి ఉన్నది. అలాంటి వారిని మనము లిఫ్టప్ చేయవలసి ఉన్నది. మనం అనుకుంటున్నాము, వీడు ఇంతే, వీడు మారరు, వీళ్ళు ఇలానే ఉంటారు, వీళ్ళ యొక్క జీవితం ఇంతే అనుకుంటున్నాం. కాదు ప్రభువా, ఒక్కొక్కసారి వారి యొక్క మనస్సు మూలుగుతుంది. వాడున్న ఒక బంధకాల్లో నుంచి, వాళ్ళున్న గుంటల్లో నుంచి వాళ్ళు పైకి రావాలి అని కోరుకుంటున్నారు. కానీ వాళ్ళకి లిఫ్టప్ చేసేవాళ్ళు లేరండి.
దేవుడి దినాన మనల్ని చెప్తున్నారు, ఇదే మన యొక్క పరిచర్య, ఇదే మన యొక్క దేవుడు ఇస్తున్న నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని చెప్తున్న మాట యొక్క అర్థము. వారిని పైకి లేవనెత్తాలి. వాళ్ళని దూషించడం కాదు, వాళ్ళని క్రిటిసైజ్ చేయడం కాదు, వాళ్ళని తిట్టడం కాదు, వాళ్ళని ఇది కాదు, హెచ్చరించడం కాదు, కానీ వాళ్ళ కోసము మనము మూలగాలి అండి. వాళ్ళని పైకి లేవనెత్తాలి. ప్రార్థనలో వాళ్ళ కోసం పోరాడాలి, ప్రార్థనలో పోరాడాలి. వాళ్ళ కోసం మనము మంచి మాటలు చెప్పాలి, వాళ్ళకి దేవుని వాక్యం చెప్పాలి, వాళ్ళని పైకి తీసుకొని రావాలి, దేవుని సన్నిధిలోనికి నడిపించాలి. ఇది దేవుడు మనకి పెడుతున్న భారం. అప్పుడు మనము నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించామని అర్థం. దేవుడు మాట్లాడుతున్న విషయం ఏమంటే, ఫిజికల్గా మనము సహాయం చేయటము ఇవన్నీ సెకండరీ థింగ్స్, కానీ ప్రైమరీ థింగ్ ఏంటంటే అనేక ఆత్మలు నాశనంలోకి వెళ్ళిపోతున్నాయి. అనేక ఆత్మలు నిత్య నరకాగ్నికి, కొన్ని వేల ఆత్మలు నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతున్నాయి. నీకు భారం లేదా? ఆ నశించిపోతున్న ఆత్మల కోసము భారం లేదా? ఎక్కడో వేరే దేశంలో ఉన్న వాళ్ళ గురించో, లేకపోతే ఈ దేశంలోనో ఎక్కడో ఉన్న మనుషుల గురించో పక్కన పెట్టండి. మన ప్రక్కనున్న మన సహోదరి సహోదరులు ఎవరైతే రక్షణలో లేకుండా నశించిపోతూ ఉన్నారో, ఎవరైతే వ్యసనాల్లో పట్టబడి ఉన్నారో, ఎవరి ఆత్మలైతే మూలుగుతున్నాయో, అనేకమైన చీకటి బంధకాల్లో బంధింపబడి విడుదల కోసం మూలుగుతూ ఉన్నారో అలాంటి వారి కోసము నువ్వు ప్రార్థన చెయ్యి. అలాంటి వారి కోసము నువ్వు వెళ్ళి అంగలార్చు, వారి దగ్గరికి వెళ్ళి దేవుని వర్తమానం చెప్పు. వారిని దేవుని వైపు నడిపించటానికి నిన్ను దేవుడు ఒక సమరయుడుగా, సమరయురాలిగా దేవుడు పిలుస్తూ ఉన్నారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి ఆలోచన చేద్దామా? అలాంటి వారిని లేవనెత్తటానికి దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నప్పుడు మనము ప్రభువా, మరి నాకు తెలీదు, నాకు సంబంధం లేదు అని మరి ఆ యాజకుడు లేవీయుడు ఎట్లయితే వెళ్ళిపోయారో అలా వెళ్ళిపోతున్నామా? లేకుంటే సమరయుడులాగా వెళ్ళి ఆ వ్యక్తిని మనము మరి లేవనెత్తటానికి మనం పురుకొల్పుకుంటున్నామా? ఇది మనం ఆలోచన చేద్దాం. ఒకవేళ మనం ఇప్పటి వరకు పట్టించుకోని స్థితిలో ఉన్నట్లయితే ఇది నాన్న దేవుడు అడుగుతూ ఉన్నారు, లే, నువ్వు నీ ప్రక్కన వాడిని పైకి లేవనెత్తు, పైకి లేపు వాడిని అని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మరి మనల్ని మనం సరిచేసుకుందామా? అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the Lord.